కాన్పు నొప్పులతో బాధపడుతున్నటువంటి ఒక జింక నీళ్లు తాగుదామని నది దగ్గరకు వెళ్తే ఆ అడవిలో కార్చిచ్చు రగులుకుంటుంది. నీరు తాగుతుండగా పక్కనే పొదలలోంచి ఒక శబ్దం వినపడుతుంది. అక్కడ వేటగాడు తననే గురిపెట్టి ఉంటాడు. అది చూసి తప్పించుకుందామని పక్కకు తిరిగితే తనని మీదే పొంచి తనని పెట్టుకోవాలని చూస్తున్నటువంటి సింహం కనపడుతుంది. ఒక పక్కన అడవి కార్చిచ్చు, ఇంకో పక్కన హంతకుడు, ఇంకొక పక్కన సింహము. ఇంకొక పక్కన చూస్తే నదిలో వైపునైనా వెళ్దామంటే నది నిండా మొసళ్ళు, లోతైన నది. సో ఎటు దారి తోచని పరిస్థితిలో భయపడడం ఎందుకు అని చెప్పి ఎట్లా చనిపోదాము అని అనుకుని నిర్ణయించుకొని నీళ్లు తాగడం మొదలుపెడుతుంది. వర్షం పడడంతో కార్చిచ్చు ఆగిపోతుంది. వేటగాడు వేసిన బాణము గురి తప్పడంతో సింహానికి తగులుతుంది. సింహం గాయపడడంతో వేటగాడిని చేస్ చేస్తుంది. అక్కడ తల ఎత్తి చూసేసరికి జింకకి సింహం కానీ, వేటగాడు కానీ, అడవిలో కార్చిచ్చు కానీ ఉండదు. ఇలా తన జీవితానికి ప్రశాంతత ఏర్పడుతుంది. మనం కూడా మన జీవితంలో నాలుగు వైపులా ఇబ్బందులు వచ్చినప్పుడు జింకలాగా స్థిరత్వాన్ని మనం పాటిస్తే ఖచ్చితంగా పరిస్థితులు చక్కబడతాయి.